రాజా, మా అమ్మకి అయితే మోకాళ్ళ నొప్పులు అయితే ఎలా ఉన్నాయి రాజా?
ఓకే.
నడవడానికి కష్టమే, కూర్చోవడానికి కష్టమే. ఏమన్నా సొల్యూషన్ ఉంటే చెప్పరా, ఎక్కడన్నా ఏమన్నా చూసారా?
మన అనంతపురంలో ₹10రూపాయలకే వైద్యం కల్పిస్తున్నారు, ఎక్కడో తెలుసా?
తెలియదు నాకు.
అనంతపురంలో ఉండి నీకు తెలియదు అంటే నాకు ఆశ్చర్యం అవుతుంది. సరే అయితే అందరం వెళ్దాం పదండి.
ఓకే, వెళ్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కోనంకి శ్రీధర్. శ్రీలక్ష్మి ఎముకల నరాల physiotherapy medical rehabilitation centre, Anantapuram గుత్తి రోడ్లో ద్వారకా ఫంక్షన్ హాల్ పక్కన సందులోనే నాయుడు ఎంపైర్ బిల్డింగ్ లో ఉంటుంది. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి 2 గంటల వరకు ఉంటుంది. సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు ఉంటుంది. ప్రతి ఆదివారం సెలవు ఉంటుంది. దయచేసి పేషెంట్ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ప్రజలు కూడా 9 గంటలకే టోకన్లు మొదలవుతాయి, అంతకు ముందు అయితే ఇవ్వరు. సాయంత్రం కూడా 6 గంటలకే మొదలవుతాయి, అంతకు ముందు అయితే ఇవ్వరు. దయచేసి దీన్ని ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాల్సిందిగా కోరడమైనది. ఇక్కడ 10 రూపాయలు అంటే 10 రూపాయలే ఉంటుంది తప్ప 5 రూపాయలు అని చెప్పి 5,000 బిల్ వేసి, 10 రూపాయలు అని చెప్పి 10,000 బిల్ వేసి ఆ పద్ధతులు అయితే మా దగ్గర లేవు. ఇప్పుడు ఆల్మోస్ట్ 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది, సెకండ్ ఇయర్ రన్నింగ్ ఉంది. దీన్ని ప్రజలు కూడా గుర్తించగలరు. మా దగ్గర ట్యాబ్లెట్లు కానీ, ఇంజక్షన్లు కానీ, సిరప్లు కానీ, డ్రగ్స్ కానీ ఏమీ ఉండవు. ఓన్లీ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ మాత్రమే ఉంటుంది. ఎక్స్రే, ఎంఆర్ఐ ల్యాబ్కు ఎప్పట్లాగే గవర్నమెంట్ హాస్పిటల్కే పంపిస్తాము. ట్రీట్మెంట్ అక్కడ నుంచే వాళ్ళు రిజల్ట్ ఇస్తారు, మేము ట్రీట్మెంట్ మొదలు పెడతాం. Thank you very much అండి.